హాయ్ అండి, welcome to lucky fashions. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. ఇప్పుడు శారీ అయితే చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఈ శారీ అండి. ఈ శారీ వచ్చేసి రాణి పింక్ కలర్ శారీ అండి. దీనికి వచ్చేసి నావీ బ్లూ బార్డర్, బ్లౌజ్, పళ్ళు అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇదిగోండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి శారీ అండి. శారీ ఓవరాల్ లుక్ చూసేయండి. ఇదైతే శారీ అండి. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది శారీ అయితే. ఇప్పుడు దీని బ్లౌజ్ చూద్దామండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే ఫుల్గా వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ టోటల్గా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ శారీ అండి. ప్యూర్ అంటే ప్యూర్ జార్జెట్ శారీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ చూసేద్దామండి. ఇది వచ్చేసి చిలక పచ్చ అండి. బార్డర్ వచ్చేసి రాణి పింక్ అండి. దీని బ్లౌజ్ ఇది. ఇది వచ్చేసి బేబీ పింక్ శారీ అండి. దీనికి వచ్చేసి బచ్చల పండు కలర్ అండి బ్లౌజ్. లాస్ట్ కలర్ అండి. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో. దీనికి వచ్చేసి వంకాయ కలర్ బార్డర్ అండి, బ్లౌజ్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ అండి, all over India free shipping. మీలో ఎవరికైనా శారీస్ నచ్చితే కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నంబర్కి వెంటనే సెండ్ చేయండి.